Hi friends, welcome back to another mini vlog. ఈ మినీ వ్లాగ్లో అయితే చేపల కర్రీ చేస్తున్నాను. సో ఇంకా మీ అన్నయ్య అయితే చేపలు తీసుకొని వచ్చి వాటిని అయితే నీట్గా క్లీన్ చేసి ఇవ్వమంటే ఇస్తున్నారు. ఈయన ఎప్పుడూ చేయరండి, ఇవాళే కొంచెం నాకు పని ఉంది అని చెప్తే సరే చేస్తాలే కానీ ఒక హాఫ్ అన్ అవర్ కాలు నొక్కని అన్నారు. హాఫ్ అన్ అవర్ కాదులే అని ఒక 5 నిమిషాలు అయితే నొక్కించుకున్న తర్వాత ఇంకా క్లీనింగ్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయారు. ఇంకొక బండ మీద కొంచెం గరుకుగా ఉన్న దాని మీద చేపలకి ఉప్పేసి క్లీన్గా రుద్దితే వాటిలో ఉన్న కొంచెం జిగురు జిగురు అయి ఉంటాయి కదా, అది మొత్తం నీట్గా క్లీన్ అయిపోయిద్ది. సో నేనైతే ఈలోపు గిన్నెలు తోముకుంటున్నాను. ఎవరైనా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలవాటు లేని పని చేస్తుంటే ఒళ్ళొంగట్లేదు మీ అన్నయ్యకి. చెప్పండి అబ్బా, అప్పుడప్పుడు ఇలాంటి పనులు కూడా అక్కకి హెల్ప్ చేయమని. ఇప్పుడైతే ఒక 4 పీసులు అయితే మ్యారినేట్ చేస్తున్నాను, ఎందుకంటే తవా ఫ్రై చేయడానికి. సో ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం కంటే ఈ తవా మీద కొంచెం లైట్గా ఒక స్పూన్ ఆయిల్ పోసి చేప ముక్కల్ని ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంక ఇప్పుడైతే నేను మ్యారినేట్ చేస్తుంటే మా తమ్ముడైతే వీడియో తీస్తున్నాడు. సో మా తమ్ముడైతే వచ్చేసాడు, నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఇంకా నెక్స్ట్ మినీ వ్లాగ్లో అయితే తన్ని షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో ఇప్పుడు నేను మ్యారినేట్ చేయడానికి ఏమేమి అందులో యాడ్ చేశానో చెప్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, పసుపు, అలాగే కొంచెం గరం మసాలా, ఇంకా లైట్గా మనకి లెమన్ అయితే యాడ్ చేసుకోండి ఒక స్పూను. ఇంక ఇప్పుడైతే నేను కర్రీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, ఒక 2 టమాటాలని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోండి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. ఇదైతే కర్రీ కోసం అనమాట. నేనైతే ఎప్పుడు చేసిన కర్రీ అస్సలు మంచిగా వచ్చేదే కాదు, కానీ ఇలా ట్రై చేస్తున్నప్పటి నుంచి పర్లేదు బాగానే వస్తుంది, తినగలుగుతాంలే అనే అంతైతే వస్తుంది. అప్పుడైతే అసలు నోట్లో పెట్టుకుంటేనే అబ్బా ఛీ ఇదేం కర్రీరా అనిపించేది. సో ఇంకా మనకి పుట్టినప్పుడే అన్నీ రావాలంటే రావు కదా, నేర్చుకుంటూ ఉంటే వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా రెగ్యులర్గా చేస్తూ ఉంటేనే కదా, ప్రాక్టీస్ అవుతుంటేనే కదా మనకు వచ్చేది. ఈ ఫిష్ కర్రీ అయితే మేము ఎప్పుడో నెలకు ఒకసారో అదైనా బుద్ధి కుదిరితేనే, లేకపోతే అసలు తెచ్చుకోమే తెచ్చుకోము. సో ఇంకా అలా మనకి ఎలా వస్తుందో చెప్పండి. మొత్తానికైతే కర్రీ ఇలా వచ్చింది. మీరు మాత్రం వీడియోకి లైక్ చేయండి. కర్రీ ఎలా ఉందో నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, have a nice day. Bye, see you later.